నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమః పాయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేషు మంగాంబాజానిరీశ్వరః. పాలయేన్మామకం కర్మ సాఫల్యం నః ప్రయశ్చతు. య ఏతత్ వజ్రకవచమభేద్యం వెంకటేశ్వరః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుః తరతి నిర్భయః. ఇతి మార్కండేయకృత శ్రీ venkateswara vajra kavacham స్తోత్రం సంపూర్ణం. నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమః పాయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేషు మంగాంబాజానిరీశ్వరః. పాలయేన్మామకం కర్మ సాఫల్యం నః ప్రయశ్చతు. య ఏతత్ వజ్రకవచమభేద్యం వెంకటేశ్వరః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుః తరతి నిర్భయః. ఇతి మార్కండేయకృత శ్రీ venkateswara vajra kavacham స్తోత్రం సంపూర్ణం. నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమః పాయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేషు మంగాంబాజానిరీశ్వరః. పాలయేన్మామకం కర్మ సాఫల్యం నః ప్రయశ్చతు. య ఏతత్ వజ్రకవచమభేద్యం వెంకటేశ్వరః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుః తరతి నిర్భయః. ఇతి మార్కండేయకృత శ్రీ venkateswara vajra kavacham స్తోత్రం సంపూర్ణం. ధన్యవాదాలు.